Bigg Boss season 9 house నుండి ప్రియా ఏపూరు మూడో వారం ఎలిమినేట్ అయ్యారు. అయితే చాలామంది ఆడియన్స్ ఈమె చాలా క్యూట్, ఈమెను biggboss హౌస్లోకి పంపించాలి అనుకున్నారు. కానీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఈమె వాయిస్కి చాలా ఇరిటేట్ అయ్యి ఈమెను ఎప్పుడు బయటికి పంపిద్దామా అని ఎదురుచూశారు. మొత్తానికి అందరి ఎదురు చూపులు ఫలించాయి. మూడో వారం ఎలిమినేషన్లో ప్రియా ఏపూరు ఎలిమినేట్ అయ్యి హౌస్ నుండి అయితే బయటికి వచ్చారు. అయితే ప్రియా biggboss అగ్ని పరీక్ష షో నుండి biggboss 9లోకి ఎంట్రీ ఇచ్చారు. బీబీ అగ్ని పరీక్ష షోలో ఈమె చాలా క్యూట్ అని ఈమెను ఎలా అయినా మంచి ఫేమస్ చేయాలనుకొని బీబీ హౌస్కి పంపించారు. కానీ తీరా చూస్తే హౌస్లో మాత్రం చాలా ఇరిటేషన్ తెప్పించారు. ఆమె యాటిట్యూడ్ చాలా మారిందని, చాలా వరకు యాటిట్యూడ్ చూపిస్తున్నారని నెగిటివిటీ వచ్చింది. ఇక biggboss హౌస్ నుంచి ఎలిమినేట్ అయిన వాళ్ళు బీబీ బజ్లోకి రావాల్సిందే. biggboss బజ్లోకి వచ్చి శివాజీ గారు చెప్పిన మాటలు వినాల్సిందే. ఇక ప్రియా విషయంలో శివాజీ గారు ఒక కౌంటర్ వేస్తూనే welcome చెప్పారట. ఇక biggboss హౌస్లో biggboss అగ్ని పరీక్షలో క్యూట్ అనిపించుకున్న ఆమె biggboss సీజన్ 9లో మాత్రం చాలా ఇరిటేషన్ తప్పించారు. అటువంటి ప్రియా గారు ప్రస్తుతం ఎలిమినేట్ అయ్యారు. ఇక biggboss బజ్లోకి ఆమెకు welcome చెప్దామంటూ ప్రియా శివాజీ గారు welcome చెప్పారట. ఇక ప్రియా biggboss ఎలిమినేషన్ అయిన తర్వాత చాలా ఏడుస్తూ biggboss బజ్లోకి వచ్చినప్పుడు కూడా చాలా ఎమోషనల్ అవుతూనే వచ్చారట. ఇక దాంతో శివాజీ గారు, ప్రియా నువ్వు ఎలిమినేట్ అయ్యావు, ఇప్పటికైనా నువ్వు రియాలిటీకి రా, ఎంతసేపు అని ఏడుస్తూ ఉంటావు, ఏడుస్తే షో స్టార్ట్ చేయడం కుదరదు అంటూ ఇక ప్రియాకి చెప్పడంతో ప్రియా కాసేపు ఏడ్చిన తర్వాత మళ్ళీ షోకి అయితే స్టార్ట్ చేశారట. అయితే ఇక priya eliminated అయిన తర్వాత శివాజీ గారు ఒక్కొక్కరి కోసం హౌస్లో ప్రశ్నిస్తారు, ఎవరు ఎలాంటి వారు అని. అయితే ఇక హరీష్ గారు మీకంటే చాలా హార్ష్గా ఉంటారు కదా, మరి మీరెందుకు ఎలిమినేట్ అయ్యారనుకుంటున్నారు అంటే ప్రియా, నేను అదే కదా ఆలోచిస్తున్నాను, అసలు ఆయన ఎంత ర్యూడ్గా ఉంటారు, నాతో పాటే నామినేషన్లో ఉన్నారు, కానీ ఆయనకు ఓట్లు రావడం ఏంటి, నాకు ఓట్స్ రాకపోవడం ఏంటి, నాకు అదే షాకింగ్గా ఉంది అంటూ చెప్తుందట ప్రియా. ఆ తర్వాత ఇక భరణి గారి విషయం అడిగితే భరణి చాలా సేఫ్ ప్లేయర్, చాలా సేఫ్ ప్లేయర్ అంటే చాలా చాలా సేఫ్ ప్లేయర్, అసలు ఏ విషయంలో కూడా ముందడుగే వేయడు, అలాంటి వాళ్ళందరూ హౌస్లోనే ఉంటారు, మాలా స్ట్రైట్గా మాట్లాడే వాళ్ళు మాత్రం హౌస్ నుంచి బయటకు వస్తారంటూ సమాధానం చెప్పిందట ప్రియా. ఇక ఆ తర్వాత తనూజ కోసం అడిగితే తనూజ కోసం అయితే ఏం చెప్పాలి, తనూజ చాలా ఇన్నోసెంట్గా కనిపిస్తుంది, కామ్గా ఉంటుంది, కానీ తను చేయాల్సిన పని అనుకున్నది చేసేస్తుంది, తను అనుకున్నంత ఇన్నోసెంట్ కాదు అని నా ఫీలింగ్ అంటూ చెప్పిందట. అయితే ఇక తనూజ ఆట ఎలా ఉందనుకుంటున్నావు అంటే ఆట వరకు బాగానే ఆడుతుంది, కానీ ఎక్కడ ఎలా ఆడాలి అన్నది ఆమెకు బాగా తెలుసు, ఆమె చాలా రోజుల వరకు ముందుకు వెళ్తుంది అని నా ఫీలింగ్ అంటూ ఇక తనూజ కోసం అయితే ప్రియ చాలా సింపుల్గా అలానే తను సైలెంట్ కిల్లర్ అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్పి పారేసింది. ఆ తర్వాత ఇక సుమన్ శెట్టి గారి కోసం అడగడంతో సుమన్ శెట్టి గారు చాలా ఎమోషనల్ పర్సన్ అనిపించింది నాకు, కొన్ని విషయాలు బాగానే ఉంటారు కానీ కొన్ని విషయాలు నాకు ఆయన కోసం పెద్దగా నచ్చదు, అలానే ఆయనకి నాకు పెద్దగా కమ్యూనికేషన్ అయ్యిందే లేదు అంటూ సింపుల్గా కట్ చేసిందట. ఇక పవన్, డిమన్ పవన్ నువ్వేమనుకుంటున్నావు వీళ్ళిద్దరి కోసం అని అడిగితే పవన్ కళ్యాణ్ అలానే డిమన్ పవన్ ఇద్దరు కూడా మంచివాళ్ళే, కాకపోతే డిమన్ పవన్ కాస్త గేమ్ ఆడుతున్నాడు, కళ్యాణ్ కూడా ఆడుతున్నాడు బాగానే, కానీ ఇంకా ఛాన్సెస్ రాలేదు అనిపించింది అంటూ ప్రియా కూడా చెప్పిందట. అయితే మరి పవన్ కళ్యాణ్ లోపల పులిహోర కలుపుతున్నట్టే అనిపిస్తుంది చూసే ఆడియన్స్కి, ఇది ఎంతవరకు నిజం అనుకుంటున్నావు అంటే హౌస్లో ఇలాంటివి అన్నీ గత సీజన్స్లో నేను చూశాను కాబట్టి ఉంటాయి అనుకుంటున్నాను, అంతేకాని అంతకంటే పర్సనల్గా నేను ఎవరి కోసం వెళ్ళలేదు అంటూ ఇక కట్ చేసిందట ప్రియా. మరి హౌస్లో నువ్వు జనాలకు ఇరిటేషన్ తెప్పిస్తున్నావు, చాలా యాటిట్యూడ్ చూపిస్తున్నావు అని అనిపించిందా? అందుకే ఈరోజు నువ్వు హౌస్ నుండి బయటకు వచ్చావు అని తెలుస్తుందా అంటే, అవును, మొన్న దివ్య ఎంట్రీ ఇచ్చినప్పుడు నాకు అనిపించింది నా కోసం నెగిటివిటీ స్ప్రెడ్ అవుతుంది బయట అని నాకు అప్పుడే అర్థమైంది అంటూ ప్రియా చెప్పిందట. నువ్వు ఆ రోజు కామ్గా ఇది నువ్వు హౌస్లో అర్థం చేసుకొని ఉంటే ఖచ్చితంగా ఈ పాటికి హౌస్లోనే ఉండేదానివి, కానీ ఆ హౌస్లో ఉన్నప్పుడు అర్థం చేసుకోలేదు, ఎలిమినేట్ అయ్యాక అర్థం చేసుకున్న యూస్లెస్సే అంటూ సమాధానం చెప్పారట శివాజీ గారు. మరి నీ హౌస్లో బెస్ట్ ఫ్రెండ్ ఎవరు అనుకుంటున్నావు అంటే శ్రీజ అని చెప్పిందట. శ్రీజ నువ్వు ఒకే విధంగా ఆట ఆడుతున్నారని మీకు అనిపిస్తుందా? నువ్వెలా ఉంటున్నావో శ్రీజ కూడా అలానే ఉంటుంది, బయట జనాలకు అదే పోర్ట్రే అవుతుంది. శ్రీజ నామినేషన్లోకి వస్తే ఈసారి టఫెస్ట్గానే ఉంటుంది అంటూ శివాజీ గారు ఇండైరెక్ట్గా క్లారిటీ ఇవ్వకుండానే ఇచ్చినట్టు ప్రియాకి biggboss బజ్లో తెలియజేశారట. హౌస్లో నేను చాలా చక్కగా గేమ్ ఆడాను, కానీ ఎందుకు నన్ను జనాలు బయటికి పంపించారో అర్థం కావట్లేదు అంటూ ప్రియా ఎమోషనల్ అవుతూ ఉందట. ఇక శివాజీ గారు ఎమోషనల్ అవ్వడం ఆపేసి నీ గేమ్ నువ్వు చక్కగా హౌస్లో ఆడుంటే బాగుండేది, కానీ అలా ఆడలేదు. హౌస్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత ఎంత ఏడ్చినా తప్పు, ఎంత ఏడ్చినా వేస్టే, రియాలిటీలోకి వస్తే బాగుంటుంది అంటూ కూడా ప్రియాతో ఇక biggboss బజ్ని ఒక్కొక్క కంటెస్టెంట్ కోసం అడిగి ఫైనల్గా క్లారిటీ ఇచ్చేసారట. మరి ప్రియా ఎలిమినేషన్పై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్.